దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా నీకు పేరు పెట్టెను. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన పేరు పెట్టి ఉన్నాడంట. అయితే ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది. యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 16వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఏం పేరు పెట్టాడు అంటే, అది చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టెను. దేవుని బిడ్డలారా, యెహోవా నీకు పేరు పెట్టెను. ఏం పేరు పెట్టి ఉన్నాడు? వాక్యం సెలవిచ్చిన రీతిగా చక్కని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టెను. ఒలివ చెట్టు అది సంవత్సరములో ఎప్పటికీ కూడా పచ్చగానే ఉంటుంది దేవుని బిడ్డలారా. అది కాపు మానందిగా ఉంటుంది, కాపు ఇస్తూనే ఉంటుంది. దాని యొక్క నూనె అభిషేకానికి వాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ దేవుడు ఒలివ చెట్టు అని నీకు పేరు పెడుతూ ఉన్నాడు. ఎప్పుడు కూడా నీవు పచ్చగా ఉండాలి అని, నీలో కాపు అనేది మానకూడదు, ఎప్పుడు కూడా కాపు కాసేదిగా ఉండాలి, ఎప్పుడు పచ్చగా ఉండాలి అని చెప్పేసి అని ఆయన నీకు పేరు పెడుతూ ఉన్నాడు. చూడండి, ఈ వాక్యం సెలవిస్తోంది. భక్తుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే, కీర్తనలు 52వ అధ్యాయం 8వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచుచున్నాను. ఒలివ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టాడు. చక్కని ఫలము గల పచ్చని చెట్టని నీకు పేరు పెట్టాడు. నువ్వు ఎక్కడ ఉంటే పచ్చగా ఉంటావు, ఎక్కడ ఉంటే ఫలములు ఇచ్చే చెట్టుగా ఉంటావు అంటే, దేవుని మందిరములో నీవు ఉన్నప్పుడే. దేవుని మందిరములో నీవు ఉన్నప్పుడు పచ్చగా ఉంటావు, కాపు మానది దేవుని బిడ్డలారా. అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలివ చెట్టు వలెనున్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను. ఎప్పుడైతే దేవుని కృపయందు నమ్మిక ఉంచాడో అతనిని చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది ఇక్కడ. 32వ అధ్యాయము 10వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, యెహోవా యందు నమ్మిక ఉంచు వారిని కృప ఆవరించుచున్నది. భక్తుడు ఎంత చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు అక్కడ. ఆయన నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె నున్నాను, నిత్యము దేవుని కృప యందు నమ్మిక ఉంచుచున్నాను. దేవుని యందు నమ్మిక, దేవుని కృప యందు నమ్మిక ఎప్పుడైతే ఉంచి ఉంటున్నాడో ఆయనని కృప ఆవరించి ఉన్నది. కృప ఆవరించి ఉన్నటువంటి ఆ వ్యక్తికి కలిగినటువంటి లాభము ఏంటిదంటే, కీర్తనలు 1వ అధ్యాయము 3వ వచనములో, అతడు నీటి కాలవల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, అతడు నీటి కాలువల యోర నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతయు కూడా సఫలమవుతుంది. అయితే ఆయన చేయనదంతా కూడా సఫలం అనేది ఎప్పుడు జరుగుతుంది? అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును అన్నప్పుడు ఎప్పుడు ఎలా ఉంటే అలాంటి వాక్యము నీ జీవితంలో నెరవేరుతుందంటే, ఆయన మందిరములో నీవు ఉన్నప్పుడు. ఆయన మందిరం అంటే మీరు అనుకోవచ్చు, మాకు పనులు ఉన్నాయి కదా, మాకు ఎన్నో ఉన్నాయి కదా, ఆయన మందిరంలోనికి ఊరికే ఊరికే వెళ్ళాలి వెళ్ళాలి అంటే మరి మా పనులు ఎవరు చేస్తారని మీరు అనుకోవచ్చు. కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఉంటారో నేను అక్కడ ఉంటాను అంటూ ఉన్నాడు. నీ జీవితంలో వ్యక్తిగత ప్రార్థన కలిగి ఉండాలి, నీ జీవితంలో కుటుంబంతో కలిసి ప్రార్థన ఉండాలి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మీరు మీ కుటుంబము దేవునితో సంభాషించుకుంటుందో ఆయన కృప మిమ్మల్ని ఆవరిస్తూ ఉంది. ఎప్పుడైతే దేవుని కృప మిమ్మల్ని ఆవరిస్తూ ఉందో మీరు ఆ నీటి కాలువలో యోరబడిన నాటబడినటువంటి చెట్టు వలె మీరు ఉంటారు. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె మీరు ఉంటారు. మీరు చేయవలసిన పని ఏదైనా సరే అది మీకు సక్సెస్ని ఇస్తూ ఉంటుంది దేవుని బిడ్డలారా. అందుకే దేవుడు మీతో చెప్పుచున్నటువంటి మాట, యెహోవా నీకు పేరు పెట్టి పిలిచెను. నిన్ను నీకు పేరు పెట్టి ఉన్నాడు, ఆ పేరును బట్టి నిన్ను పిలిచి ఉన్నాడు, నిన్ను ప్రత్యేకించుకున్నాడు, నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. నువ్వెప్పుడు పచ్చగా ఉండాలని, ఫలమిచ్చేదిగా ఉండాలి అని చెప్పేసి అని, నీవెప్పుడు కూడా విజయం పొందుకోవాలని చెప్పేసి అని ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాంటి స్థితి నీకు కలగాలంటే నీవు నీ కుటుంబము కూడా ప్రార్థనలో ఉండాలి. ఎప్పుడైతే మీరు ప్రార్థనలో ఉంటారో మీ జీవితము ఫలభరితముగా ఉండి ఆయన మీకు మీ కుటుంబానికి విజయమును ఆనందమును కలగజేసి నిండారుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.